Everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం రోజు మన నిజ జీవితంలో ఉపయోగించుకునే కొన్ని సెంటెన్సెస్ చూద్దాము. How do you do? ఎలా ఉన్నారు? How do you do? ఇక్కడ how are you, ఎలా ఉన్నారు అని కూడా అడగచ్చు. I am fine, thank you, and you? I am fine, thank you, and you? Ravi will win the race. Ravi రేసులో గెలుస్తాడు. I don't think so. నేను అలా అనుకోవటం లేదు. Ravi will win the race. Ravi రేసులో గెలుస్తాడు అని ఒక వ్యక్తి చెప్తున్నప్పుడు నేను అలా అనుకోవట్లేదు అని I don't think so అని చెప్పవచ్చు. How do you behave like that in class? తరగతి గదిలో నువ్వు అలా ఎలా ప్రవర్తిస్తావు? How do you behave like that in class? I'm sorry, I will not do it again. క్షమించండి, నేను మళ్ళీ అలా చెయ్యను. నేను మళ్ళీ అలాగా చెయ్యను. What can I do for you? నేను మీకు ఏం చేయగలను? What can I do for you? Please help me with this work. Please help me with this work. దయచేసి ఈ పనిలో నాకు సహాయం చేయండి. Please help me with this work. Nice to meet you. నిన్ను కలవటం ఆనందంగా ఉంది. Nice to meet you. నిన్ను కలవటం ఆనందంగా ఉంది. Let me speak. నన్ను మాట్లాడనివ్వండి. Let her speak. ఆమెను మాట్లాడనివ్వండి. Let him speak. అతన్ని మాట్లాడనివ్వండి. I am going out for some time. నేను కొంతసేపు బయటికి వెళ్తున్నాను. I am going out for some time. నేను కొంతసేపు బయటికి వెళ్తున్నాను. I will be back soon. నేను త్వరలో వస్తాను. I will be back soon. నేను త్వరలో వస్తాను. You know one thing? నీకు ఒక విషయం తెలుసా? You know one thing? She really likes you. నీకు ఒక విషయం తెలుసా? ఆమె నిన్ను నిజంగా ఇష్టపడుతుంది. You know one thing? I got the job. నీకు ఒక విషయం తెలుసా? నాకు ఉద్యోగం వచ్చింది. You know one thing? నీకు ఒక విషయం తెలుసా? Do you know what she did? ఆమె ఏం చేసిందో నీకు తెలుసా? Do you know what she did in the exam? ఆమె పరీక్షలో ఏం రాసింది, ఏం చేసిందో తెలుసా నీకు? Do you know, నీకు తెలుసా? What she did, ఆమె ఏం చేసిందో. Do you know what happened? ఏం జరిగిందో నీకు తెలుసా? Do you know what happened? Do you know what happened there? నేను అడుగుతున్నాను ఎదుటి వ్యక్తిని, do you know what happened there? అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసా? Do you know what happened yesterday? నిన్న ఏం జరిగిందో నీకు తెలుసా? Do you know what happened yesterday? No. What happened? లేదు, ఏం జరిగిందో చెప్పు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలియకపోతే నో I don't know అని చెప్పచ్చు. I have some important work now. I will talk to you later. ఇప్పుడు నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, సో నేను తర్వాత మాట్లాడతాను. I have some important work now. I will talk to you later. I have some important work now, so please don't disturb me. ఇప్పుడు నాకు కొంత ముఖ్యమైన పని ఉంది, But the thing is, కానీ విషయం ఏమిటంటే, I want to tell her the truth, but the thing is I am scared. I want to tell her the truth, but the thing is I am scared. ఆమెకి నిజం చెప్పాలనుకుంటున్నాను, కానీ విషయం ఏమిటంటే నాకు భయం వేస్తుంది. You look sad. What is wrong with you? నువ్వు బాధగా కనిపిస్తున్నావు, నీకేమైంది? Why are you shouting? What is wrong with you? నువ్వెందుకు అరుస్తున్నావు, నీకేమైంది? Why are you shouting? What is wrong with you? Do you want more? ఇంకా కావాలా? Do you want more? Do you want more rice? నీకు ఇంకా రైస్ కావాలా? నీకు ఇంకా కొంచెం అన్నం కావాలా? Do you want more curry? నీకు ఇంకొంచెం కర్రీ కావాలా? ఇలా కొన్ని sentences. Do you want more coffee? ఇంకా కాఫీ కావాలా? Do you want more time to finish your work? నీ పని పూర్తి చేయడానికి ఇంకాస్త సమయం కావాలా? Do you want more time to finish your work? నీ వర్క్ కంప్లీట్ చేయడానికి నీకు ఇంకొంచెం టైం ఏమన్నా కావాలా? Do you want me to teach English more easily like this? నేను ఇలానే సులభంగా ఇంగ్లీష్ నేర్పాలని మీరు అనుకుంటున్నారా? Do you want me to teach English more easily like this? Do you want more information about this topic? ఈ విషయంపై ఇంకా సమాచారం కావాలా? ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలి అంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.